Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అవని స్కూల్ దగ్గర కూర్చుని ఆరాధ్య కోసం ఎదురు చూస్తూ ఉండగా అనుకోకుండా శ్రీకర్ అయితే అవనిని చూస్తాడు. అవనిని చూసిన శ్రీకర్ వదినా అని అనుకుంటూ ఇక వెంటనే కారు దిగుతాడు. అవని కూడా శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ అని చెప్పి శ్రీకర్ని పిలవడంతో, ఏంటొదినా నువ్వేంటి ఈ తప్పులన్నీ చేయడమేంటి, ఇదంతా అబద్ధమని అన్నయ్య కూడా అసలు ఎందుకని అందరి ముందు చెప్పలేకపోయాడు. రావదిన ఇప్పుడే వెళ్ళి నేను నేను అమ్మతో మాట్లాడతాను అని అంటుంటే ఇక అవని అయితే, వద్దు శ్రీకర్, నువ్వు వెళ్ళి అత్తయ్యకి ఎంత చెప్పినా సరే అత్తయ్య వినడానికి సిద్ధంగా లేరు. నన్ను నమ్మి తిరిగి ఇంట్లోకి రమ్మని పిలవరు. అలా అలా జరగాలనే కదా ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పి ఇక అవని చెప్పిన మాటలకి ఒక్కసారిగా శ్రీకర్ అయితే షాక్ అయిపోతాడు. అదేంటదినా ప్లాన్ చేసింది అంటున్నావు, ఎవరు అని అంటుంటే ఇంకా అవని అయితే ఇదంతా చేయడానికి కారణమే పల్లవి అని, ఆ తర్వాత పల్లవి మొదటి నుంచి చేసిన ప్రతి కుట్రని కూడా ఇంకా శ్రీకర్కి చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. రండి వదిన, అసలు ఆ పల్లవి చేసిన కుట్రలన్నింటినీ కూడా అందరి ముందు బయట పెడతాను. ఎవరైతే నిన్ను మెడ పట్టుకుని బయట గెంటేలా చేసిందో తనని అమ్మతోనే గెంటిస్తాను. లేదు లేదు, దాని బండారమంతా బయటపెట్టి నేనే నేనే అవనిని బయటికి తోసేస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనిని రమ్మనడంతో అవని ఆ మాటలకి, వద్దు శ్రీకర్, ఇప్పుడు కనుక నువ్వు వెళ్ళి అందరి ముందు పల్లవి గురించి నిజం చెప్తావు, తర్వాత కమల్ ఆవేశపరడు, పైగా తన మనసు చాలా సెన్సిటివ్, తను పల్లవి విషయంలో చాలా సీరియస్ అవుతాడు. మా వదిన్ని ఇలా చేస్తావా అని తరువాత కమల్ ఏం చేస్తాడో కూడా నాకు తెలీదు, కానీ ఆ పల్లవి చేసే ప్రతి విషయాన్ని కూడా సాక్ష్యాలతో పట్టుకోవాలి. తరువాత అప్పుడు కానీ అన్ని నిజాలు బయట పెడితే గాని ఆ అవని పల్లవి గురించి ఎవ్వరూ నమ్మరని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్కి ఏదో చెప్తుంది. శ్రీకర్ ఆ మాటలని విని, సరే వదిన అలాగే చేస్తాను, కానీ మేమందరం ఉండగా మీరు ఇలా బయట ఉండడమేంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి అవని అయితే, చూడు శ్రీకర్, నేను కొద్ది కాలమే కదా ఇలా బయట ఉండేది, తర్వాత మనందరం సంతోషంగా కలిసి ఉంటాం అని చెప్పి ఇంకా అవని అయితే శ్రీకర్తో చెప్పి శ్రీకర్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే అక్షయ్ అయితే అవని కోసం వెతుకుతూ, అవని ఎక్కడ ఉన్నావ అవని, ఒక్కసారి ఒక్కసారి నాకు కనిపించు అవని అని చెప్పి ఇక అక్షయ్ తన మనసులో అనుకుంటూ అలా ఆఫీస్కైతే వెళ్ళిపోతాడు. ఇంతలో సాయంత్రం టైం అయ్యే అవుతుంది. ఇక పిల్లలందరూ బయటికి వస్తుంటారు. ఆరాధ్య కోసం ఎదురు చూస్తున్న అవని ఆరాధ్య ఎప్పుడెప్పుడు వస్తుందా అని తొంగి తొంగి చూస్తుంది. ఇక లోపల నుంచి ఆరాధ్య వస్తూ ఉంటుంది. ఆరాధ్యని చూసి అవని చాలా సంతోషిస్తుంది. ఇక ఆరాధ్యకి కనిపించకుండా దూరంగా ఒక ప్లేస్లో దాక్కుని ఉంటుంది. ఆరాధ్య బయటికి వచ్చి అటు ఇటు దిక్కులు చూస్తుంది. ఇంతలో ఆరాధ్యని తీసుకెళ్తానికి కమల్ అక్కడికి వస్తాడు. కమల్ కూడా మొత్తం దిక్కులు చూస్తుంది. ఇంకా ఆరాధ్య అయితే, బాబాయ్ నీ ఫ్రెండ్ ఇప్పుడు కూడా రాలేదు కదా అని అంటూ ఉంటే ఇక కమల్ అయితే అవునమ్మా అవును అని చెప్పి ఇంకా ఆరాధ్యతో చెప్తుంది. నాకు తెలుసు బాబాయ్, నీ ఫ్రెండ్ ఎవరో నాకు తెలుసు. అమ్మ నా కోసం నన్ను చూడ్డానికి ఇక్కడికి వస్తుందనే కదా ఉదయం కూడా చాలాసేపు నన్ను క్లాస్లోకి వెళ్ళనివ్వకుండా ఆపేశావు. కానీ అమ్మ నా కోసం రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు. అమ్మ ఎప్పుడు వస్తుంది బాబాయ్ అని చెప్పి ఆరాధ్య ఇంకా కమల్తో అంటుంటే కమల్, బంగారం ఏడవకమ్మా ఏడవకు, ఖచ్చితంగా వదిన వస్తుంది. వదిన నీకోసం ఇక్కడికి రావాలని ఎంతగా ప్రయత్నిస్తుందో, తను రాలేని స్థితిలో ఉందేమో. నువ్వు ఇలా బాధపడకు, నువ్వు ఇలా బాధపడితే వదినకి తెలిస్తే తను కూడా ఫీల్ అవుతుంది అని అంటుంటే, లేదు బాబాయ్, అమ్మ బాధపడేలాగా ఎప్పుడు నేను చేయను, ఇదిగో నేను ఏడవను అని చెప్పి తన కళ్ళనీళ్ళు తుడుచుకుని ఇక కమల్ వైపు చూస్తుంది. అలా ఇద్దరు ఒకరికొకరు బాధపడుతూ ఇంకా ఇంటికైతే వెళ్తారు. ఇదంతా చూసిన అవని అయితే తనలో తను చాలా బాధపడుతుంది. ఆరాధ్య, నన్ను నన్ను క్షమించమ్మా, నిన్ను నిన్ను దగ్గరికి తీసుకుని ముద్దాడాలని ఉంది, కానీ ఇప్పుడు కనుక నిన్ను కనిపిస్తే నువ్వు ఇంటికి వెళ్ళవు, నాతోనే వచ్చేస్తానని మారాం చేస్తావు. అందుకే అందుకే నీ దగ్గరికి నేను రాలేకపోయాను, నన్ను నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇంకా అవని అయితే ఆరాధ్య వైపు చూస్తూ తన మనసులో ఈ రకంగా బాధపడుతుంది. ఇంకా అవని ఇంటికైతే బయలుదేరుతుంది. అదే టైంలో అక్షయ్ కూడా ఇక అట్నుంచి వస్తూ ఉంటాడు. అనుకోకుండా అక్షయ్ అవని ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురవుతారు. ఇక అక్షయ్ అవనిని చూసి అవని అని అనుకుంటూ గబగబ కారు దిగడంతో అవని అక్షయ్ వైపు కోపంగా చూస్తుంది. నాకు తెలుసు అవని, నీకు నా మీద చాలా కోపం ఉందని నాకు తెలుసు, కానీ నేను నేను ఏమీ చేయలేని స్థితిలో మిగిలిపోయాను.
ఇప్పుడైనా నాతో వచ్చే అవని, అమ్మతో నేను చెప్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని చెయ్యి పట్టుకుంటాడు. అవని, ఏయ్ ఎవరు నువ్వు, నా చెయ్యి పట్టుకున్నావేంటి, వదులు అని చెప్పి గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అక్షయ్ వెనక్కి తిరిగి చూస్తాడు. అవని అవని అనుకున్న అక్షయ్ మరొకరి అమ్మాయి చెయ్యి పట్టుకుంటాడు. ఇదేంటి, నువ్వెవరు, ఇక్కడ నా భార్య అవని ఉండాలి కదా అని అంటుంటే, ఏంటయ్యా చూస్తుంటే తెగ రెచ్చిపోతున్నావు, అయినా కారుతో గుద్దేయాలని చూసావు, ఎక్కడ నిన్ను నిలదీస్తానా అని దిగి అవని అంటూ ఏదేదో చెప్పావు, పైగా చెయ్యి పట్టుకుని కారులోకి రమ్మంటున్నావు, అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పి ఇక ఆ అమ్మాయి అయితే ర అక్షయ్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు అర్థమవుతుంది అక్షయ్కి ఆవిడ్ని చూసి అవని అని భ్రమపడ్డం. ఇంకా అక్షయ్, సారీ అండి, సారీ, నేను ఏదో ఆలోచనలో ఉన్నాను, నాకు ఏం చేశానో కూడా అర్థం కాలేదు అని చెప్పి తనకి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి అక్షయ్ వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ఇంటికి వెళ్తుంది. ఇంతలో గుమ్మం దగ్గర ఉన్న కనక, ఏయ్ ఆగు అని అనడంతో, ఏమైంది కనక, ఎందుకలా అరుస్తున్నావు అని అంటుంటే, అది కాదు, ఉదయం అనగా వంట చేసి కూతుర్ని చూస్తానని వెళ్ళిపోయావు, ఇప్పటి వరకు ఎక్కడున్నావు, పైగా నిన్నేదో నేను గెంటేశానని చెప్పి నా మగుడు నన్ను నోటికొచ్చినట్టు తిడుతున్నాడు, అయినా నీకు నచ్చినప్పుడు వచ్చి నచ్చినప్పుడు వెళ్ళడానికి ఇదేమీ నీ పుట్టినిల్లు కాదు అని చెప్పి ఇక కనక అయితే అవని మీద అరుస్తుంది. అవని ఒక్కసారిగా, లేదు లేదు కనక, ఉదయం నువ్వు వంట చేసి వెళ్ళమన్నావు, వంట చేసి వెళ్ళేసరికి స్కూల్ టైం అయిపోయింది, గేట్లు క్లోజ్ చేశారు, అందుకే నా కూతుర్ని చూడలేకపోయాను, అందుకే నా కూతుర్ని చూడటం కోసం ఇంతసేపు అక్కడే ఎదురు చూశాను, అంతే, సీనుకి నేను చెప్తాలే అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే, చూడమ్మా నేనేమి నీ మీద పెత్తనం చెలాయిస్తున్నానని అనుకోకపోతే నేను నీ మంచి గురించి మాట్లాడాను, నిన్ను మా ఇంట్లో ఉంచాడు నా మగుడు, నీకేదన్నా జరిగితే తర్వాత నేనే ఏదో చేశానని నన్ను అంటాడు, అందుకే అందుకే అలా మాట్లాడాను. చూడు అదిగో గిన్నెలు అలాగే పడి ఉన్నాయి, తర్వాత ఉదయం నువ్వు ఉతికి ఆరేసిన గుడ్డలు కూడా అలాగే ఉన్నాయి, వాటిని తీసి మడత పెట్టి లోపల పెట్టు, తర్వాత ఈ గిన్నెలన్నీ కడిగేసి ఇక ఈరోజు కుళాయిలో నీళ్లు కూడా రాలేదు, అదిగో వీధి చివర మున్సిపాలిటీ కుళాయి ఉంది, అక్కడి నుంచి ఒక నాలుగు బిందెలు నీళ్లు తీసుకురావాలి అని చెప్తుంటే ఇక అవని అయితే అలాగే కనకం వైపు చూసి, అదేంటి కనకం, నీ చెయ్యి కాలిందంటే నువ్వు చెప్ నువ్వు చెప్పకుండానే ఇంటి పనంతా చేశాను, కానీ ఇప్పుడు నీళ్ళు అంటుంటే, చూడమ్మా నీకు కష్టంగా ఉంటే ఏం అక్కర్లేదులే, చేయి నొప్పైనా పర్వాలేదులే, నేనే తెచ్చుకుంటాను, నువ్వు అంత ఇబ్బంది పడక్కర్లేదు అని అంటుంటే అవని సరేలే నీళ్ళే కదా తెస్తాలే అని చెప్పి ఇక బిందె తీసుకుని నీళ్ళకైతే వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే శ్రీకర్ రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర శ్రీకర్ని చూసి, ఎందుకొచ్చావు, మళ్ళీ ఎందుకొచ్చావు, ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ మళ్ళీ నువ్వెందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే శ్రీకర్ మీద చాలా గొడవ చేస్తాడు. శ్రీకర్, నాన్న నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలిసింది, వదిన లేకపోవడంతో ఆరాధ్య ఏమైపోతుందో, అందుకే ఆరాధ్యని చూసుకోవడానికి అలాగే అన్నయ్యని ధైర్యం చెప్ అన్నయ్య అన్నయ్యతో అన్నయ్యకి ధైర్యం చెప్పడానికి తన పక్కన ఎవరో ఒకరు ఉండాలి. నేను శ్రేయ కొద్ది రోజులు మీతోనే కలిసుంటాం, ఒప్పుకోండి నాన్న అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే రాజేంద్రకి అర్థమయ్యేలా చెప్తాడు. రాజేంద్ర శ్రీకర్ మాటలకి తనని పైకి లేపి, చూడు శ్రీకర్, నువ్వు నా నా మాట కాదని ఇదిగో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావన్న కోపం తప్ప నీ మీద నాకు ఎట్లాంటి ద్వేషం లేదు. నిన్ను నిన్ను దూరం పెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను. అవని ఎన్నోసార్లు శ్రీకర్ శ్రేయ ఇక్కడే ఉండాలని ఆశపడింది, నన్ను ఎంతగానో బ్రతిమలాడింది. కానీ నా మూర్ఖత్వంతో నా మొండితనంతో మిమ్మల్ని ఈ గడపలో అడుగు పెట్టనివ్వలేదు. అవని అవని గడప దాటితే అప్పుడు అవని మాటలు అవని విలువేంటో తెలిసింది. నువ్వు నీ భార్య ఈ ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే శ్రీకర్తో చెప్పడంతో శ్రీకర్ చాలా సంతోషిస్తాడు. Thank you thank you నాన్న, మీరు మీరు నన్ను మళ్ళీ తిరిగి ఇంటికి రమ్మని పిలుస్తారని అస్సలు అనుకోలేదు, నాకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శ్రీకర్ అయితే ఇక రాజేంద్రని హక్ చేసుకుంటాడు. రాజేంద్ర వెళ్ళు, వెళ్ళి నీ భార్యని తీసుకొనిరా అని చెప్పడంతో ఇక శ్రీకర్ ఇంటికి వెళ్ళి శ్రేయా శ్రేయా అని పిలవడంతో శ్రేయ ఇంకా అలాగే విశ్వనాథం ఇద్దరు బయటికి వస్తారు. ఇక శ్రేయ అయితే, శ్రీ ఏమైంది అంత సంతోషంగా ఉన్నావు అని అంటూ ఉంటే శ్రేయ, నిన్ను నిన్ను తీసుకుని నాన్న ఇంటికి రమ్మన్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రియ ఆనందంతో, ఏం చేస్తున్నావు శ్రీ, నన్ను నిన్ను కలిసి మావయ్య గారు ఇంటికి రమ్మన్నారా అని అంటుంటే ఇంకా పక్కన ఉన్న విశ్వనాథం, ఏంటి పగటి కలలు కంటున్నావా? ఆ రాజేంద్ర ప్రసాద్ ఎన్నటికీ మిమ్మల్ని క్షమించి ఇంటికి రానివ్వడని నాకు బాగా తెలుసు. చూడు, మీ ఆయన ఏదో తెలివి తక్కువగా మాట్లాడుతున్నాడు కానీ అతను మొండివాడు, ఒక బండరాయి అని అంటుంటే, మావయ్య గారు ఇంకొక మాట మా నాన్నగారి గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు. చూడండి, మా నాన్నగారికి ఆయన ఇష్టం లేకుండా శ్రేయ మెడలో తాళి కట్టానన్న కోపం తప్ప నా మీద ఆయనకి ఎట్లాంటి ద్వేషం లేదు. ఆయనే మమ్మల్ని ఇంటికి రమ్మని పిలిచారు. శ్రేయ త్వరగా బట్టలు సర్దు అని చెప్పడంతో ఇక శ్రేయ అయితే చాలా సంతోషంగా బ్యాగ్ని సర్దుతుంది. ఇక శ్రేయ బ్యాగ్తో బయటికి రావడంతో విశ్వనాథం శ్రేయ దగ్గరకొచ్చి, చూడమ్మా శ్రేయ, నువ్వంటేనే ఆ కుటుంబంలో వాళ్ళకి ఇష్టం లేదు. ఇప్పుడు సడన్గా నిన్ను అలాగే అల్లుణ్ణి ఆ ఇంటికి రమ్మన్నారంటే నాకెందుకో కాస్త కంగారుగా అనిపిస్తుంది. చూడు, అక్కడ ఎవరు ఏమన్నా సరే నువ్వు వెంటనే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి ఇక విశ్వనాథం చెప్పడంతో, నాన్న అక్కడ అందరికీ నేనంటే అలాగే శ్రీ శ్రీకరణ చాలా ఇష్టం. ఇన్ని రోజులు మావయ్య గారు మా మీద కోపంగా ఉన్నారని ఆ ఇంటికి వెళ్ళలేదు. ఇప్పుడు మావయ్య గారే మమ్మల్ని ఆ ఇంటికి పిలిచారు అని అంటుంటే ఆ మాటలకి ఇక విశ్వనాథం కూడా సంతోషంగా ఉంటే నాకు అంతకన్నా ఇంకేం కావాలి అని చెప్పి ఇంకా ఇద్దరిని కూడా తనే దగ్గరుండి పంపిస్తాడు. ఇంకా శ్రియ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే హాల్లో కూర్చుని ఉన్న భానుమతి అలాగే పల్లవి ఇద్దరూ మాట్లాడుకుంటూ, భానుమతి అయితే, ఒసై పల్లవి, ఇదిగో ఆ ఆరాధ్య ఆడుకుంటుంది, దాన్ని ప్రేమతో దగ్గరికి తీసుకుని స్కూల్ వర్క్స్ అన్ని ఆ అవనిలాగే చేయించు, తరువాత తనకి ఇష్టమైన స్నాక్స్ని తయారు చేసి పెట్టు, ఇక మీ అత్తగారిని అవని అనే మాట గుర్తు రాకుండా చెయ్యి అని చెప్పి ఇక భానుమతి అయితే పల్లవితో చెబుతుంటే, అయ్యో అమ్మమ్మ, ఆల్రెడీ అవన్నీ చేసేశాను, ఇక ఆ అవని గురించి ఈ ఇంట్లో ప్రస్తావన తెచ్చే వాళ్ళే ఉండరు. నిదానంగా కమల్ బావని కూడా నా వైపుకి తిప్పుకుంటాను అని చెప్పి ఇక పక్కకు తిరిగి గుమ్మం దగ్గర చూసేసరికి ఒక్కసారిగా కారు ఆగి కారు వచ్చి ఆగుతుంది. కారు ఆగడంతో ఇంకా పెద్దావిడ ఇక పల్లవి ఇద్దరు కూడా బయటికి చూస్తారు. కారులో నుంచి శ్రేయ అలాగే శ్రీకర్ ఇద్దరు లగేజీలతో దిగుతుంటే, ఇదేంటి శ్రీకర్ బాబా ఏకంగా తన పెళ్ళాన్ని తీసుకుని లగేజీతో వచ్చేస్తున్నాడు. నాకెందుకో వీళ్ళని చూస్తుంటే అనుమానంగా ఉంది అని చెప్పి పల్లవి వాళ్ళని అనుమానంగా చూస్తుంటే ఇక భానుమతి అయితే శ్రీకర్ అని సంతోషంగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళబోతుంటే శ్రీకరే లోపలికి నడుచుకుంటూ వస్తాడు. ఇక పల్లవి అయితే శ్రీకర్ బావా నువ్వెందుకొచ్చావు? నిన్ను చూస్తే మావయ్య గారు కోపంతో రగిలిపోతారు. ఇప్పటికే ఆయన హార్ట్ పేషెంట్, నీ వల్ల మళ్ళీ ఆయనకేదన్నా జరగరాంది జరిగితే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, మావయ్య గారు రాకముందే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంటే వెనక నుంచి రాజేంద్ర నడుచుకుంటూ వస్తాడు. ఇక రాజేంద్ర పార్వతి పార్వతి అని గట్టిగా పిలవడంతో పార్వతి నడుచుకుంటూ వస్తుంది. ఇంకా అలాగే కమల్ కూడా శ్రీకర్ని చూసి అన్నయ్య అని చెప్పి శ్రీకర్ని హక్ చేసుకుంటాడు. ఇక పల్లవి అయితే వచ్చాడుగా ముసలోడు, వాడే చెప్తాడు వీణ్ణి ఇంటి నుంచి పొమ్మని. అవని వెళ్ళిపోయేసరికి ఏకంగా లగేజీలతో దిగిపోయాడు ఇక్కడ ఉండిపోవడానికి. అసలు ఈ ఇంటిని అలాగే ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని నేననుకుంటుంటే వీళ్ళు మళ్ళీ ఎందుకొచ్చారు అన్నట్టుగా పల్లవి వాళ్ళని అదొకలా చూస్తుంది. ఇక శ్రీకర్ అయితే శ్రీకర్ని చూసిన పార్వతి, రే శ్రీకర్ ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి, అమ్మా శ్రేయ ఎలా ఉన్నావు అని చెప్పి శ్రీకర్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని హక్ చేసుకుని ఇక రాజేంద్ర వైపు చూస్తుంది. రాజేంద్ర, అదిగో నీ కొడుకు కోడలు వచ్చారు, ఇంకా వాళ్ళతో సంతోషంగా ఉండు, ఎన్ని రోజులు వాళ్ళు దూరం అయ్యారని చాలా బాధపడ్డావు కదా, ఇక నుంచి వాళ్ళతో సంతోషంగా ఉండు అని అనుకుంటూ రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రాజేంద్ర నిర్ణయం చూ విన్న పార్వతి అయితే చాలా సంతోషిస్తుంది. శ్రీకర్ అని శ్రీకర్ని దగ్గరికి తీసుకుంటుంది. ఇక రాజేంద్ర మాట విన్న పల్లవి దిమ్మ తిరిగి షాకే ఎదురవుతుంది. ఇదేంటి, ఈ ముసలోడు వీళ్ళని ఇంటి నుంచి వెళ్ళగొడతాడనుకుంటే వీళ్ళని ఇక్కడే ఉండిపోమన్నాడు, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇక్కడే సెటిల్ అయిపోతారా అని చెప్పి పల్లవి తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక కమలైతే, అన్నయ్య ఇదంతా కల నిజమా, నాన్న నిన్ను ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నారు, ఇప్పుడు కనుక అవని వదనుంటే చాలా సంతోషించేది అని చెప్పి కమల్ అంటుంటే ఇక పక్కన ఉన్న భానుమతి, ఇప్పుడు ఆర్ దరిద్రాన్ని ఎందుకు గుర్తు చేస్తావు, రే శ్రీకర్ నువ్వు నీ భార్యని తీసుకుని లోపలికి వెళ్ళరా, శ్రేయ ఎలా ఉన్నావు అని చెప్పి శ్రేయ దగ్గరికి వెళ్ళి శ్రేయ తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటుంది. ఇంకా పల్లవికి ఇదంతా ఏమీ అర్థం కాదు, చాలా కోపంతో రగిలిపోతుంది. అసలు అసలు వీళ్ళిద్దరినీ మామయ్య గారు యాక్సెప్ట్ చేయడమేంటి, పైగా వీళ్ళిద్దరినీ తిరిగి ఇంట్లో ఉండమని చెప్పడమేంటి, ఇదంతా చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి పల్లవి ఆలోచనలో పడుతుంది. ఇంతలో అక్షయ్ కూడా ఇంటికి వచ్చి శ్రీకర్ని అలాగే శ్రేయాని చూసి ఆనందపడతాడు. శ్రీకర్ నువ్వు అని అంటుంటే, అవునన్నయ్య నేనే, నన్ను నాన్న ఇంటికి రమ్మని పిలిచారు, ఇక నుంచి నేను కూడా మీతో పాటు కలిసి సంతోషంగా ఉంటాను అని అంటుంటే ఆ మాటలకి అక్షయ్, మీ వదిన మీ వదినకి ఈరోజు చెప్పలేని ఆనందం కలుగుంటుంది, నాకు తెలిసి నీకిష్టమైన పాయసాన్ని మీ వదిన రెడీ చేస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ కోసం రెడీ చేసిన పాయసం శ్రీకర్కైనా నాకు కూడా ఉందా అని చెప్పి ఇక ఇంట్లోకి తొంగి చూస్తూ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతూ అక్షయ్ వైపు చూస్తారు. ఇక కమలైతే, అన్నయ్య ఇంట్లో వదిన లేదన్నయ్య, నువ్వు జరిగిందంతా మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. అలాగే తనలో తను బాధపడతాడు. ఇక పార్వతి అయితే, అక్షయ్ అవని అవనిని ఇంటి నుంచి పంపించేసి నిన్ను చాలా బాధ పెట్టాను కదా అని అడగడంతో, అదేం లేదులే అమ్మా, అదేం లేదు, నువ్వు నువ్వు ఏ తప్పు చెయ్యవు, నువ్వు మా అమ్మవి, నేనే నేనే అనవసరంగా పొరపాటుగా ఆలోచిస్తున్నాను అని అనుకుంటూ ఇక బాధపడుతూ అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీకర్కి అవని అయితే కాల్ చేస్తుంది. అవని ఫోన్ విన్న శ్రీకర్ వెంటనే, వదినా ఇప్పుడు ఫోన్ చేశారేంటి అని అంటుంటే అవని శ్రీకర్తో ఏదో చెప్తుంది. శ్రీకర్ అవని మాటలు విని, సరే వదిన మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే కాల్ కట్ చేస్తాడు. తరువాత పక్కన ఉన్న శ్రియ, శ్రీకర్ ఏమైంది, అవని అక్క ఎందుకు కాల్ చేశారు అని అంటుంటే నాతోరా చెప్తానని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే శ్రేయని చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఇంకా తన బ్యాగ్లో నుంచి ఒక స్పీకర్ని అయితే తీస్తాడు. ఆ స్పీకర్ని, ఇది ఎలా అయినా సరే నువ్వు అవని బెడ్రూమ్లో సారీ పల్లవి బెడ్రూమ్లో తన బెడ్ కింద సెట్ చేయాలి అని అంటుంటే, ఏంటి శ్రీకర్ దీన్ని పల్లవి యొక్క పల్లవి బెడ్రూమ్లో సెట్ చేయాలా తను చూస్తే అని అంటుంటే, అందుకే కదా తను చూడకుండా దీన్ని సెట్ చేయాలి అని చెప్పి ఇక శ్రియ చేతికి ఒక స్పీకర్నిచ్చి దొంగచాటుగా పల్లవి బెడ్రూమ్కి పంపిస్తాడు. అక్కడ పల్లవి లేదని ఫిక్స్ అయ్యి శ్రియ అయితే ఇక పల్లవి బెడ్రూమ్లో బెడ్ కింద ఒక స్పీకర్ని సెట్ చేస్తుంది. ఆ తర్వాత మరొక స్పీకర్ని శ్రీకర్ అయితే హాల్లో ఒక ప్లేస్లో చిన్న ఫ్లవర్ వాజ్లో సెట్ చేస్తాడు. ఇక రెండు స్పీకర్స్ని ఆన్లో పెడతాడు. ఇంకా జరిగిందంతా చూస్తున్న పల్లవి అయితే చాలా ఆవేశంగా తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. తను తన బెడ్రూమ్లోకి వెళ్ళడం గమనించిన శ్రీకర్ ఇక వెంటనే ఆ స్పీకర్కి కనెక్ట్ అయిన తన బ్లూటూత్ని ఆన్ చేసి పెడతాడు. అలాగే దాన్ని రికార్డింగ్ చేస్తాడు. ఇక పల్లవి అయితే తన మొబైల్ని తీసి చక్రధర్తో చక్రధర్కి కాల్ చేసి, డాడ్ ఎంతో ప్లాన్ చేసి ఆ పల్లవిని ఇంటి నుంచి వెల్ ఆ అవనిని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. కానీ అవని ఇంటి నుంచి వెళ్ళిందనుకునేసరికి ఆ శ్రీకర్ ఏకంగా వాడి పెళ్ళాన్ని తీసుకుని లగ్గేజీతో దిగిపోయాడు అని అంటుంటే ఇక చక్రధర్, అదేంటి బేబీ, శ్రీకర్ తన భార్యతో ఇంటికొచ్చాడా? అసలు శ్రీకర్ని చూస్తేనే మీ మావయ్య కోపంతో ఊగిపోతాడు కదా అని అంటుంటే నేను కూడా అలాగే అనుకుని భ్రమపడ్డాను. కానీ వాళ్ళిద్దరినీ మావయ్య ఇంటికి తీసుకొచ్చాడు. పైగా వాళ్ళిక నుంచి ఇక్కడే ఉంటారని అత్తయ్యతో చెప్తుంటే నాకు నాకు ఒళ్ళు మండిపోయింది. ఇప్పుడు ఆ శ్రీకర్ గారిని ఎలా మళ్ళీ ఇంటి నుంచి పంపించాలి అని అంటూ ఉంటే ఆ మాటలకి చక్రధర్, బేబీ శ్రీకర్ని బయటికి పంపించడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. కానీ తిరిగి మళ్ళీ అవనిని ఇంటికి రాకుండా ఉంచ ఉంచే ప్లాన్ ఏదన్నా చేసావా అని అడగడంతో, డాడ్ ఆ అవని ఎక్కడ ఉందో తెలీదు. అవని కోసం చాలా ప్లేస్లో ఎంక్వైరీ చేశాను. కూతురి కోసం స్కూల్ దగ్గరికి వస్తుందని స్కూల్ దగ్గర కూడా ఎదురు చూశాను. కానీ అది స్కూల్ దగ్గరికి కూడా రాలేదు. అంటే అది ఎక్కడో దూరంగా ఉంది. ప్రస్తుతం దానివల్ల మనకి ఎట్లాంటి ఇబ్బంది లేదని అర్థమవుతుంది. కానీ ఇంట్లో అడుగుపెట్టిన శ్రీకర్ అంత అమాయకుడేమీ కాదు. నా మగుళ్లాగా అలాగే బావగారిలాగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే రకం అంతకన్నా కాదు. ఎంతైనా శ్రీకర్ క్రిమినల్ లాయర్. తన క్రిమినల్ బ్రెయిన్ యూజ్ చేసి నేను చేసిన తప్పుల్ని కనిపెట్టేస్తే తరువాత ఇంటి నుంచి వెళ్ళిపోయేది నేనే డాడ్. అవనిని ప్లాన్ చేసి పంపించాను. అలాగే ఇంటి పత్రాల మొత్తాన్ని మార్చి అవని తప్పు చేసిందని అందరినీ నమ్మించాను. ఇక ఇదంతా నేనే చేశానని శ్రీకర్ కనిపెట్టాడంటే తరువాత అత్తయ్య నన్ను కనీసం క్షమించని కూడా క్షమించరు. నాకు ఇంట్లో మాట్లాడే అవకాశం కూడా దొరకదు. అందుకే ఈ శ్రీకర్ గాన్ని ఇంటి నుంచి ఎలా పంపించాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పల్లవి ఫోన్ మాట్లాడుతూ సడన్గా శ్రీకర్ వస్తున్నాడని కాల్ కట్ చేస్తుంది. ఇంకా శ్రీకర్ అయితే ఇంకా శ్రీకర్ అయితే పల్లవి చూస్తుండగానే ఫ్లవర్ వాజ్లో సెట్ చేసిన స్పీకర్ని తీస్తూ ఉంటాడు తీస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి ఆ స్పీకర్ని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా శ్రీకర్ అయితే పల్లవి వైపు చూస్తూ, ఇంతవరకు ఎన్ని తప్పులు చేసినా అందరి ముందు తెలివిగా తప్పించుకున్నావు. పైగా నువ్వు చేసిన తప్పులన్నింటికీ వదినని అందరి ముందు దోషిని చేసావు. ఇంత ఈజీగా నాకు దొరికిపోతావని అస్సలు అనుకోలేదు కదా పల్లవి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ బావా, నేను తప్పులు చేయడమేంటి? నువ్వు నా విషయంలో ఏదో పొరపాటు పడుతున్నావు. నేను నిన్ను ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ కమల్ బావా తాళి కట్టిన మరుక్షణం కమల్ బావే నా భర్త అనుకున్నాను. అలాగే ఈ కుటుంబమే నా కుటుంబం అనుకున్నాను. కానీ అవని అక్క నేను చేసే ప్రతి పనిని అనుమానించేది, అలాగే అవమానించేది. అందరి ముందు తనే గొప్పని ప్రూవ్ చేసుకోవాలనుకునేది. అలా అలా చేసే ప్ర చేసే ప్రయత్నంలోనే తను తప్పులు చేస్తూ అందరికీ దొరికిపోయింది. నువ్వు అనవసరంగా నా విషయంలో పొరపాటు పడుతున్నావు అని ఇక పల్లవి అయితే అమాయకంగా శ్రీకర్కి చెబుతుంటే, శ్రీకర్ షటప్ షటప్ పల్లవి, ఇంకా నువ్వు మాయ మాటలతో ఇంట్లో అందరినీ నమ్మించినట్టు నన్ను నమ్మించాలని ప్రయత్నించకు. నీ గురించి అంతా నాకు తెలుసు. నువ్వే ఇదంతా కావాలని చేశావని కూడా నాకు తెలుసు. కానీ అందరి ముందు నీ గురించి నిజం బయట పెట్టేస్తే ఇట్లాగే నీ మాయ మాటలతో అందరినీ మోసం చేస్తావు. అందుకే అందుకే వాళ్ళకి చూపించడానికి ఏదో ఒక సాక్ష్యం కావాలి కదా, ఆ సాక్ష్యమే ఇది అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న స్పీకర్ని వీడియో రికార్డ్ని చూపించడంతో ఒక్కసారిగా పల్లవి కంగారు పడిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో శ్రీకర్ పల్లవి బండారాన్ని అందరి ముందు ఏ రకంగా బయట పెట్టబోతున్నాడు, ఇంకా అవనిని తిరిగి ఇంటికి ఎలా తీసుకురాబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome.